మనకు డీసెట్ మామూలుగా ఫోర్త్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్ అనేది మామూలుగా ఇచ్చిన అంటే స్టార్ట్ అవుతుంది, ఇచ్చారు ఫోర్త్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్కు డీసెట్ లోపల. అందులోపల EWS కోటా అమలు అని చెప్పేసి ఇస్తున్నారు. అదనంగా నాలుగు వందల నాలుగు డిఎడ్ సీట్లు విద్యాశాఖ ఉత్తర్వులు. నేటి నుంచి కౌన్సిలింగ్ ఈనాడు కథనానికి స్పందన అన్నారు. రాష్ట్ర విద్యా సంవత్సరంలోనే ఈ విద్యా సంవత్సరంలో DEECET EWS కోటా అమలు చేయాలని పాఠశాల విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. దేశవ్యాప్తంగా ఉన్నత విద్యా కోర్సులు ఆర్థికంగా వెనుకబడిన తరగతులకు ఈడబ్ల్యూఎస్కు సూపర్ న్యూమరీ కోటా కింద పది శాతం అదనపు సీట్లు అమలు చేస్తున్న విషయం తెలిసిందే. రాష్ట్రంలోనూ ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తుండగా డిఎడ్ సీట్ల భర్తీలో మాత్రం డీసెట్ కన్వీనర్లు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. దీనిపై DEECET EWS కోటాకు ఎగనామం ఎగనామం శీర్షికన ఈ నెల ఈనాడులో కథనం ప్రచురితమైన సంగతి తెలిసిందే. స్పందించిన పాఠశాల విద్యాశాఖ సంచాలకులు డాక్టర్ నవీన్ నికోలస్ వెంటనే రిజర్వేషన్ అమలు చేయాలని కన్వీనర్ రమేష్ను ఆదేశించారు. ఈ క్రమంలో రెండు విడతల కేటాయింపు తర్వాత మిగిలిపోయిన తొమ్మిది వందల తొంభై ఆరు సీట్లతో పాటు EWS కోటా కింద మరొక నాలుగు వందల సీట్ల కలిపి కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. ఈ మేరకు డీసెట్ అర్హత సాధించిన EWS కోటాకు అర్హులైన వారు ఈ నెల ముప్పై ఒకటి నుండి రెండు వరకు తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా ఆగస్టు మూడు నుండి ఐదవ తేదీ వరకు అందరి కలిపి ధృవపత్రాల ప్రశ్నలు చేపడతారు. ఆగస్టు ఆరవ తేదీలో వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చు. పదకొండున సీట్లను కేటాయిస్తారు డీసెట్ చైర్మన్ నవీనాస్ నికోలస్ చెప్పారు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే మనకు ముప్పై ఒకటి ఈ నెల ముప్పై ఒకటి నుండి అంటే ఈ రోజు నుండి ఆగస్టు రెండు వరకు దరఖాస్తు చేసుకోవాలి. ఎవరైతే EWS వాళ్ళు ఉన్నారో వెబ్సైట్కి వెళ్ళి మళ్ళీ అప్లై చేసుకోవాలన్నట్టు ఇందులో ఇస్తుంది. దయచేసి అదొకటి చూసుకోండి. ఆగస్టు మూడు నుండి ఐదవ తేదీ వరకు అందరు కలిపి ధృవపత్రాల పరిశీలన చేపడతారు. అదే రకంగా తీసుకుంటే ఆరవ తేదీ లోపల వెబ్ ఆప్షన్స్ తీసుకోవాలి. పదకొండవ తేదీన సీట్ల కేటాయిస్తామని డీసెట్ కన్వీనర్ నవీన్ నికోలస్ పేర్కొన్నారు. సో దయచేసి మళ్ళీ మనకు ఫోర్త్ ఫేజ్ ఆఫ్ కౌన్సిలింగ్ మొదలైంది. ఫోర్త్ ఫేజ్ ఆఫ్ మనకు పెట్టుకోవచ్చు వెబ్ ఆప్షన్స్, కాకపోతే జాగ్రత్తగా అని చెప్తున్నారు. ఎందుకోసం అంటే ఇంకొక ఆప్షన్ ఇస్తే ఇక్కడ సీటు పోతుందని చెప్తున్నారు. ఎవరైతే ఆల్రెడీ సీటు పొందిన వాళ్ళు ఉన్నారో ఇంకొకటి కనుక స్లైడింగ్ ఫోర్త్ ఫేజ్ లోపల మనం ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఫోర్త్ ఫేజ్లో స్లైడింగ్ కూడా ఆప్షన్ ఇస్తున్నారు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే ఒకసారి స్లైడింగ్కి వెళ్ళిన తర్వాత కొత్త దానిలో ఖచ్చితంగా జాయిన్ కావాలంటున్నారు. కొత్త దానిలో ఏదైతే అలాట్ అవుతారో you must join, otherwise రెండిట్ల సీటు పోతుందని చెప్తున్నారు. అందుకోసం జాగ్రత్తగా స్లైడింగ్కి వెళ్ళే మిత్రులు మాత్రం ఇది ఫోర్త్ ఫేజ్లో స్లైడింగ్కి అవకాశం ఇచ్చారు అందరికీ. అంటే ఫస్ట్ సెకండ్ ఏదైతే ఫేజ్లో అయిపోయిందో వాళ్ళకు కూడా మళ్ళీ స్లైడింగ్ ఛాన్స్ ఇచ్చారు. సో దయచేసి ఇది కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకోసం అంటే అయితే ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్లో ఒక క్యాండిడేట్కు గవర్నమెంట్ డైట్లో వచ్చింది. సో వరంగల్ పెట్టుకునేటప్పుడు ఖచ్చితంగా వరంగల్ ఆప్షన్ ఇస్తారు. వరంగల్ ఆప్షన్ ఇస్తే మనకి ఏంది అంటే వరంగల్ ఆప్షన్ అందులో అక్కడ వస్తే సీటు కరీంనగర్లో క్యాన్సిల్ అవుతుంది ఖచ్చితంగా. సో వరంగల్లో ఖచ్చితంగా జాయిన్ కావాల్సిందే. అయ్యో నేను మళ్ళీ అట్లా అనుకోలేదంటే ఇబ్బంది అవుతుంది. ఇది కొంచెం జాగ్రత్తగా ఒకసారి ఆలోచించే మళ్ళీ స్లైడింగ్కి మాత్రం కొంచెం కేర్ తీసుకుంటే చాలు. Thank you అండి. మనకు వెబ్సైట్కు DEECET వెబ్సైట్కి వెళ్ళండి, అందులో క్లియర్గా మనకు దీనికి సంబంధించి ఇచ్చారు. సో thank you అండి, thank you for watching this video. మరొకసారి కూడా ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six two eight. So ఈ విధంగా ముప్పై ఒకటి నుండి రెండో తేదీ వరకు అప్లై చేసుకోవాలి ఈడబ్ల్యూఎస్ వాళ్ళు. మూడు నుండి ఐదవ తేదీ వరకు మామూలుగా అందరికీ ఇచ్చినట్టే. తర్వాత కన్సర్న్ డైట్స్కి వెళ్ళాలి, జిల్లాల డైట్కి వెళ్ళినట్టయితే మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. ఆగస్ట్ ఆరో తేదీలో కూడా ఈ నెల ఆరు ఏడులో వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. సెకండ్ లెవెన్త్న సీట్ల కేటాయింపు జరుగుతాయి. సో ఇవి ఇందులో ఈరోజున్న ముఖ్యమైన అంశం. Thank you అండి, thank you for watching this video.